ఆన్ చేస్తాను బ్రదర్ సౌండ్, ఒక్క నిమిషం ఆగండి.
అందితేనో కట్టిద్దామండి. ఒకటి రెండు పడితే అందలేదనుకో.
పేర్లు రాస్తున్నారు, అయిపోగానే ఆన్ చేస్తానండి. 2 నిమిషాలు.
అసలు బయలుదేరాడా లేదా?
SMB Ongole bulls, hi brother.
బయలుదేరుతున్నాం అని చెబుతున్నాడు. వాళ్ళ తమ్ముడేమో నాతో బయలుదేరుతున్నాయి చెప్పాడు.
అన్న కొద్దిగా ఒకసారి ఎక్కువ. ఇదిగోనండి సీనియర్ విభాగానికి బండి షైన్, మొదటి బహుమతి షైన్ బండి, రెండో బహుమతి హెచ్ఎఫ్ డిలక్స్.
ఎల్ఎన్ఎస్ఎస్ ఫస్ట్ ప్రైజ్ అండి. మొదటి బహుమతి
హెచ్ఎఫ్ డిలక్స్ బండి అండి రెండవ బహుమతి. అన్న దానికి కూడా కొద్దిగా విడిగా పెట్టరా బండి. అది బండి వెనక్కి, ఈ బండి వెనక్కి పెట్టే సరిపోద్ది.
ఇది రెండు పక్క పక్కన పెడదామా?
తీసి ఇది ఈ బండి కూడా పెట్టానా?
సెంటర్ స్టాండ్ అంతా ఉండండి.
రెండవ బహుమతి హెచ్ఎఫ్ డీలక్స్ అండి.
వీడియో తీసుకుంటారు.
కాదన్న, అటు పెట్టన్నా.
ఆ సైడ్ ఉంటుంది అన్న.
అట్లా పెట్టన్నా. అది మన
ఏడు పెట్టానా? ఇటు దిక్కు పెట్టు బండి.
మొదటి బహుమతి బండి అండి, షైన్ బండి. రెండవ బహుమతి హెచ్ఎఫ్ డీలక్స్ బండి. ఆర్కే బుల్స్ రాలేదండి. ఎంసీఆర్ బుల్స్ రెండు జతలు వచ్చినాయండి. అట్లనే నాకు.
ఈ అన్న బండ్లు హోండా షైన్ ఒక బండి, హెచ్ఎఫ్ డీలక్స్ సెకండ్ ప్రైజ్.
యాంకర్
బహుమతి దాతల పేర్లు NC Reddy hostel Hyderabad,
ఉప సర్పంచ్ గారు.
NC Reddy hostel Hyderabad proprietor Chaitanya Reddy Mulagundla, Bobba Narasimha Reddy, అట్లాగే మేకపోతుల నరేష్ రెడ్డి, మేకపోతుల సుబ్బారెడ్డి, బొమ్మిరెడ్డి నాగిరెడ్డి, ఎన్ఆర్ ఫోటోగ్రఫీ.
speed చెప్పాలి ఆలోచన. అన్ని కలిపి చెప్పు. ఫస్ట్ సెకండ్ రెండు ప్రైజులు కలిపి.
నేను రెండు పేరు.
ఇదిగో అన్న, రెండు బస్సు రెండు అన్న. ఫస్ట్ బహుమతి షైన్ బండి, రెండు హెచ్ఎఫ్ డీలక్స్ అండి. రెండు బహుమతులు సీనియర్ విభాగానికి అండి. సుంకి సురేంద్ర రెడ్డి గారు, ఏఎస్పీ గారు హుజూర్నగర్ వచ్చారండి. ఎంసీఆర్ బుల్స్ రెండు జతలు వచ్చినాయండి.
అది అట్లే పన్నాం.
పోలం కొరడ మాస్టర్ గారు వచ్చినాయి. కోర్టు ఇదేనండి, కోర్టు అండి, కోర్టు ప్రాంగణం అండి ఇది. 250 కోర్టు అండి ఇది. కోర్టు అయితే లోడుగానే ఉంటుందండి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందన్న. 2:30 3 కల్లా స్టార్ట్ అవుతుందన్న పందెం అనేది. కొంచెం లోడే వస్తుందండి కోర్టు. ఆర్కే బుల్స్ రాలేదు బ్రదర్. బోరెడ్డి గారు రాలేదండి. బోరెడ్డి గారి రాలేదు. అటు వెళ్ళినాయండి, కేశవపేట పోయినాయండి బోరెడ్డి గారి.
ఏ రాసుకో హనుమాన్ బుల్స్.
వైద్యుల సత్యనారాయణ గారు, కొప్పూరు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా.
అంతే. కాకనూరులో ఎవరు వస్తున్నారు బ్రదర్? కాకనూరు
ఇప్పుడు డ్రా లిస్ట్ కూడా ఒకటి పెట్టిండు ఆ వీడియో.
చూడు, కాకనూరు ఎవరు తెస్తున్నారు లైవ్ ఒకసారి అడిగారు.
డ్రా లిస్ట్ ఒకటి వదిలిండి ఇప్పుడే. ఈడోడు వదిలిండు.
సార్ చెప్తాను, ఒకసారి లైన్లో ఉండండి.
ఈడు కూడా కాకనూరు. ఏ ఈడోడు ఏం బుల్స్ అని వచ్చినాయి.
పిఎన్ బుల్స్ అండి, పిఎన్ బుల్స్ లైవ్ వస్తుందండి.
కాకనూరు.
కాకనూరు పిఎన్ బుల్స్ ఎంసీఆర్ వచ్చాయన్న. కాకనూరు పిఎన్ బుల్స్ అండి.
7 జతల రైతు సోదరులు పేర్లు నమోదు చేసుకున్నారు. మొట్టమొదటి జతగా శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, జూనియర్ గాండీవా వీర నరసింహారెడ్డి గిత్తలు. 2 శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రగోకుల్ రెడ్డి గారు, గౌరవ చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, మచ్చల పులి కారంజయ్య. 3 పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, నల్ల చిరుతలు. 4 శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, అహోబిల దుబ్బన్న. 5 శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. 6 శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. 7 హనుమాన్ బుల్స్ ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పూరు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఎన్ని గంటలకు అబ్బాయి, ఎన్ని గంటలకు స్టార్ట్ చేద్దాం అది చెప్తే ఒకసారి. 3 గంటలకా? 2 అని చెప్పండి. 3 అందులేరా, 3 గంటలకు కరెక్ట్గా రావాలా, 2:30 నుంచి పిలుస్తామని చెప్పాను, అంతే కదా?
అంతేలే బాబు.
అదే
భోజనం చేసిన తర్వాత.
భోజనం చేశాకనే 2:30 నుంచి పిలుస్తాం, 3 గంటలకు కరెక్ట్గా రావాలని చెప్పాను.
అంతే
కోర్టులో రెడీగా ఉండాలి.
2 గంటలకు 3 అవుతుంది. టైం ఎంత చెప్పాను?
25, 25, 25, 25, 20 నిమిషాలు.
సమయం 20 నిమిషాలండి.
తొందర పందెం వద్దులే మనం.
25, 29.
రెడ్డి గారు ఫోన్ కూడా ఎత్తలేదుగా.
ఆడిచ్చారు.
ఫస్ట్ ప్రైజు షైన్ బండి అండి.
ఇక బండ్లు కింద
రెండో బహుమతి హెచ్ఎఫ్ డీలక్స్. డ్రా తీస్తున్నారండి.
ప్రస్తుతానికి ముందు పెట్టి వీడియో డ్రా తీద్దాం. ముందు పెట్టి డ్రా తీద్దాం. తర్వాత పైన ఎక్కిద్దాం. అన్నా, మెట్ల ముందు పెట్టండి.
నరేష్, ఆ రెండు బండ్లు ఇటు దాండి, ఫ్రంట్ దాండి.
ఏడంటే పెడతా, ముందు తీసుకురా బండ్లు.
ఏ కాదు రావాయ్, 2 నిమిషాలు వీడియో కోసం. ఎండొత్తే ఏమైంది? ఏమైంది?
మనిషారా ఈ వస్తువు.
కేశవపేట బాలని రాజా గారు కల్లూరు కోసం ఆగారండి. కల్లూరు పందానికి రేపు 22nd.
ఏమన్నా పెరిగిద్ది ఎందుకంటే
తర్వాత తర్వాత ఫోటో వీడియో మొత్తం అయిపోయినాక.
అయ్యో మాకైతే
ఎందుకో ఆ టాటా ఆడికి.
కోలాటం పంతులు గారు వస్తారు మా ఊరికి.
చిన్న బండి టాటాకి చిన్న.
రెండు దాంట్లో అదొకటి ఇదొకటి
నువ్వే టాటాకి వెళ్ళంది.
ఏడో తడి పెట్టుకోరా మళ్ళీ ఈ బండ్లు కానరా.
అరే బండికి అడ్డం పెట్టకూడదు.
డ్రా తీస్తున్నామండి. సీనియర్స్ విభాగంలో మొత్తం 7 జతలు పోటీకి రెడీగా ఉన్నాయి. మొత్తం హేమాహేమీ జతలు. మేళ్ల చెరువులు మహానందిలో పోటీలో పాల్గొన్న జతలు.
శిల్పామ్మను
అసలు బాబు డాక్టర్ శిల్పాబు, డాక్టర్ శిల్పాబు ఒక నిమిషం,
శిల్పాపు శిల్ప తర్వాత ఏ ఆపమను అన్న తర్వాత అన్న మైక్లో టాటా ఆపమని చెప్పు ఫస్ట్.
డాక్టర్ శిల్పాబు ఒక నిమిషం లైవ్ చేస్తున్నారు.
చేస్తారు చేస్తారు.
అరే అరే, మా పక్కన ఆత్మను ఈ లైవ్ తీస్తారంట శిల్పాత్మను.
ఆపిండి ఆపిండిలే అరమాకండి.
నిర్వహణ కమిటీ రా శివారెడ్డి గారు, మీ సీట్ మీరు ఆసనం కానీ మధ్యలో.
బాబాయ్ ఇస్తున్నామండి. మొత్తం 7 జతలు మంచి మంచి కాంపిటీషన్ జతలు ఈరోజు మన చింత్రయాల గ్రామానికి వచ్చేసి రెడీగా ఉన్నాయి.
పివిఎస్ఆర్ వాళ్ళదండి
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, జూనియర్ గాంధీవా వీర నరసింహారెడ్డి. 2 శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, మచ్చలపులి కారంజయ్య. 3 తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, నల్లచిరుతలు. 2. 4 శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, అహోబిల తుబ్బల్ల. 5 శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. 6 తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. 7 హనుమాన్ బుల్స్ ఐతురాజు సత్యనారాయణ గారు, కొప్పూరు, గుర్రంపూడి మండలం, నల్లగొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. అంటున్నారు కదా. ప్రార్థిస్తున్నామని గాలో మొట్టమొదటి నుంచి ఎవరికి వచ్చినా సరే 2 గంటల 30 నిమిషాలు కట్టాలి. 2 గంటల 30 నిమిషాలు.
అన్న ప్రైజ్ మనీ బైక్లు అన్న Honda Shine, HF Deluxe first place, second place.
ప్రస్తుతం 3 గంటలు గంటలు ఖచ్చితంగా కట్టాలి. 2 గంటల 30 నిమిషాలు పిలుస్తాం, 3 గంటలు కరెక్ట్గా కోర్టులో పెట్టండి, సహకరించండి.
అటు ఇటు పందెం
టైం చెప్పు, 25 నిమిషాలు.
25 నిమిషాలు.
ఈ విభాగములకు సమయం 25 నిమిషములు. టీం ఏడుగురు, 4 చెన్నాకులు ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోక కట్ చేయకూడదు. సైడ్ లైన్ బండ దాటి వెళ్తే సైడ్ లైన్ క్రాసింగ్ ఉందండి.
10 నిమిషాల ముందే జత ఉండాలి.
ప్రతి తత్వాన్ని కూడా ముందుగానే వచ్చి రెడీగా ఉండాలి. కొంచెం దూరంలో కట్టేశారు అందరూ కూడా. బ్రహ్మాండంగా మొదటి రోజు నుంచి కూడా భోజనాలు ఏర్పాటు ఉంది. బ్రహ్మాండంగా మధ్యాహ్నం రాత్రి పూట ఎంతో బ్రహ్మాండంగా కార్యక్రమాలు నిర్వహించినటువంటి కమిటీ వారందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు ప్రార్థిస్తున్నాం. శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, జూనియర్ గండువా వీర నరసింహారెడ్డి.
బండ 20 క్వింటాలు, బండ వెయిట్ 20 క్వింటాలు.
రాలా రాలా సాయంత్రం రాలే. కమిటీ వాళ్ళు తిండి ఒకటి.
సార్ తరఫున భాస్కర్ రెడ్డి గారు.
మొత్తం ఆయన పెద్ద కాపు ఊరికి.
ఏడో జతగా రెడీగా ఉండాలి. 7 ఆఖరి జత. 7 ఆఖరి జత, మొత్తం 7 జతలు.
మంచి చెయ్యి పెట్టుకున్నాను. ఏ ఉంది వాడు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ చౌటపల్లి సర్పంచ్ గారు, వైఎస్ఆర్ కడప జిల్లా, మచ్చలపల్లి కారంజయ్య.
అన్న
ఎవరు చిట్టి వాళ్ళు తీసుకోండి, లేకపోతే నాలుగో జతగా రెడీగా ఉండాలి. 4
మచ్చలపులి
ఏడో తారీఖు.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, నల్ల చిరుతలు.
కాంజయ్య.
హలో,
ఐదవ జతగా రెడీగా ఉండాలి. 5 లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ చౌటపల్లి సర్పంచ్ గారు, వైఎస్ఆర్ కడప జిల్లా, అహోబిలా దుబ్బన్న. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
ఫస్ట్ అన్న
మొట్టమొదటి జత అహోబిలా దుబ్బన్న. లక్కు మునీశ్వరరావు గారు, శ్రీ మునేశ్వర స్వామి ఆశీస్సులతో లక్కు నాగశివశంకర్ గారు, చేసి అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
ఇంకో నాలుగు నాలుగు
చైర్మన్ గారు
మందే లాస్ట్ అయింది.
చంద్రబాబు గారు 1000 రూపాయలు డిపాజిట్ కట్టాలా? సుబ్బారెడ్డి గారికి.
మూడు
మూడో జతగా రెడీగా ఉండాలి. 3
ఎవరిది?
అయ్యే ఆ మునిగిలే
తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి. అమ్మ సార్ పేరున్నా 1,50,000 రూపాయలు శాలరీ, ఎత్తులు కాడే బస్సు సార్.
అన్నా
రెండో జతగా రెడీగా ఉండాలి. 2
మూడింటి కన్నా 2:30కు పిలుస్తారు. 2:30కే.
ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా.
సరే సరే, కంటిన్యూ బండి ఆగేది.
ఈ జతల సారథ్యం మున్నయ్య గారు, నరసింహారెడ్డి, భాస్కర్ రెడ్డి గారు, చైర్మన్ ఇద్దరు, నాగశేష్ గారు, నాగపోతు సుబ్బారెడ్డి గారు. ఆరోగ్యం రెడీగా ఉండండి. మీరు ఇంకా చీకటి పెడితే బాగా లైన్లో ఉండండి.
పిలుస్తాను పిలుస్తాను తొందరగా.
ఆరో జతగా రెడీగా ఉండాలి. 6
నానా
ఏం డ్రైవింగ్ చేయట్లేదండి, కమిటీ పెద్దగా వచ్చారండి.
అగో వాడు అతడు 7 ఒక్కదా మన వాళ్ళు తొందరగా పోవాలంటారు అసలు.
చదువు బాబు.
మొట్టమొదటి జతగా మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, అహోబిలా దుబ్బన్న జత 3 గంటలకు రెడీగా ఉండాలండి.
అన్నా
రెండవ జతగా అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, కృష్ణా జిల్లా. మూడవ జతగా లక్కు నాగేశ్వర శివశంకర్ గారు, కేసీ అగ్రహారం, బేస్తవారిపేట, ప్రకాశం జిల్లా. నాలుగవ జతగా మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా, మచ్చలపులి కారంజయ్య. 5 పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 6 హైదరాబాద్ సత్యనారాయణ గారు, కొత్తూరు, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, కోలాట మాస్టర్ గారు జత. 7 ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, ఉత్తర్ణ గారు, జూనియర్ గాంధీలో వీర నరసింహారెడ్డి ఏడో జతగా రెడీగా ఉండాలి. మొత్తం 7 జతలు, మొత్తం 7 జతలు.
Number 1 committee.